హలో అండి, ఈ రోజుల్లో జుట్టు కోసం చాలా ట్రై చేస్తున్నారండి. కానీ చాలామందికి ఎంత ట్రై చేసినా జుట్టు రావడం లేదని చాలా కామెంట్స్ వస్తున్నాయి. అందులో మీకు ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది కదండి, మన ఆదివాసీ హెర్బల్ ఆయిల్ అని చెప్పేసి చాలా బాగా వైరల్ అవుతుంది. అది చాలామంది డబ్బులు పెట్టుకొని మరీ తెచ్చుకుంటున్నారు. ఆ బాధ లేదండి, చాలా పవర్ఫుల్గా పనిచేసేదే ఇది కూడా. మీ ఇంట్లోనే మీరే తయారు చేసుకోండి చక్కగా, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం. జుట్టు విపరీతంగా పెరుగుతుందండి, నమ్మకంతో ట్రై చేయండి. ఒక ఉల్లిపాయ తీసుకోండి, రెడ్ కలర్ ఉల్లిపాయ తీసుకోండి. ఆ ఉల్లిపాయ తీసుకొని పైన ఉన్న తొక్కంతా తీసేసి ముక్కలు కట్ చేసి కళాయిలో వేసుకోండి. జుట్టు చాలా బాగా పనిచేస్తుందండి, మీకు అసలు భయమే లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. వెల్లుల్లిపాయలు తీసుకోండి, ఒక ఆరు ఏడు వెల్లుల్లిపాయలు తీసుకోండి, తొక్కలతో సహా దాన్ని చితక కొట్టేసేయండి. చితక కొట్టి అవి కూడా కళాయిలో వేయండి. చిన్న చిన్న బేబీ హెయిర్స్ వెంటనే రావాలంటే ఈ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుందండి, నిజంగా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఎక్కువగా వాడేది ఇది. ఎందుకు జుట్టు ఊడదండి వాళ్ళకి, ఇది వాడతారు కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. మీరు నమ్మకంతో ట్రై చేయండి. కళాయిలో అవి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు వేసుకోవాల్సింది మెంతులండి. మెంతులు జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతాయండి. షైనీగా ఉంటుంది, జారుద్ది, జుట్టు రావడానికి చాలా బాగా సహాయపడుతుంది. బేబీ హెయిర్స్, చిన్న చిన్న బేబీ హెయిర్స్. ఇప్పుడు మనం వేసింది వెల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ మెంతులు కానీ మీకు అసలు డౌట్ లేదండి. జుట్టు ఎలాంటి జుట్టు అయినా రాలడం వెంటనే ఆగుద్ది. మీరు రాసిన తర్వాత వెంటనే ఆగిపోద్దండి జుట్టు మాత్రం. రాలడం ఎంత రాలిపోతున్నా ఆగిపోతుంది. నేను మెంతులు ఒక ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. మెంతులు ఎంత వేసుకున్నా మన మంచి కోసమే, మన జుట్టు కోసమే మెంతులు వేసుకోండి. వేసుకున్న తర్వాత కొబ్బరి నూనె వేసుకోండి. అవి మునిగేంతవరకు వేయండి, ఎక్కువ అవసరం లేదండి. అవి మునిగితే చూసారా, ఉల్లిపాయలు మెంతులు వెల్లుల్లిపాయలు అంతవరకే వేసుకోండి. కొబ్బరి నూనె వేసిన తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాల్సింది ఆముదం, అంటే క్యాస్ట్రల్ ఆయిల్ తెలుసండి అందరికీ. ఇది వేసుకోండి. అంటే కొబ్బరి నూనె మనం ఎంత వేసాము దాని దానిలో సగం వేసుకోండి. క్యాస్టర్ ఆయిల్ సరిపోతుంది అనమాట, ఎక్కువ అవసరం లేదు. ఇది ఇది దీనికి ఎక్కువ నూనె వేయని అవసరం లేదండి, తక్కువ నూనెతోనే మనం చేసుకోవాలి ఇది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి, వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు కొంచెం వెచ్చబడ, మరీ ఎక్కువగా మాడిపోని అవసరం లేదండి మీకు. కొద్దిగా అవి వెచ్చబడుతున్నాయి అనుకున్నప్పుడు ఒక గుప్పుడు కరివేపాకు మాత్రం ఖచ్చితంగా వేయాలండి. కరివేపాకు అస్సలు మర్చిపోవద్దండి. తాజాగా ఉన్న కరివేపాకు తీసుకొని వచ్చి వేయండి, అంతే. ఇప్పుడు మనం ఇవి మంచిగా దోరగా ఏగేలాగా హైలో పెట్టద్దు, సిమ్లోనే పెట్టండి. సాధ్యమైనంత వరకు సిమ్లోనే పెట్టి దగ్గర ఉండి బాగా మార్చొద్దండి. ఇప్పుడు నేను చూపిస్తాను కదా, ఈ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది.
నూనె మనము రెండు కలిపి వేసాం కాబట్టి మనకు అలా నురగ వస్తుంది అనమాట. ఈలోపు నూనె కాగేలోపు మీకు ఇంకొకటి నేను చూపిస్తాను. ఇదేంటంటే పిగ్మెంటేషన్. చాలామందికి మంగు మచ్చలు ఉంటాయండి. ఆ మంగు మచ్చల కోసం ఎన్నో హాస్పిటల్స్, ఎన్నో మెడిసిన్స్ ఏవేవో వాడి ఉంటారు, కానీ తగ్గవు, అస్సలు తగ్గవు. సింపుల్గా మీ ఇంట్లోనే జాజికాయ, ఇప్పుడు నేను చూపించింది జాజికాయ అండి. మనం మసాలా దినుసుల్లో వాడుతూ ఉంటాం జాజికాయ, తెలుసు కదా అందరికీ. ఆ జాజికాయ ఒకటి తీసుకోండి. తీసుకొని కొద్దిగా నీళ్లు పోయండి. పోసి బాగా అరగదీయండి. రాయిలో, రాయి మీద అరగదీయండి. ఇది చాలా ఈజీగా మనకి పొడిలాగా వచ్చేస్తుందండి, అస్సలు కష్టపడిన అవసరంలా. అరగదీసేటప్పుడు కూడా కొద్దిగా మనం కష్టపడితే చాలు. నేను పిగ్మెంటేషన్ బొమ్మ కూడా మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా ఉంటుంది. పిగ్మెంటేషన్ వచ్చిన వాళ్ళు చాలా కష్టపడతారండి. అందంగా తయారవుదాం అనుకున్న వాళ్ళ మొహం అన్నది అందంగా కనిపించనివ్వదండి, చాలా బాధపడతారు. ఇంట్లో నుంచి కూడా కొంతమంది బయటికి రారు, అంత బాధ ఉంటుంది. అది ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. ఆ పిగ్మెంటేషన్ కోసం ఇప్పుడు నేను జాజికాయ నీళ్ళల్లో కొద్దిగా నీళ్ళు, ఎక్కువ నీళ్ళు వేయొద్దు, వేసి కొద్దిగా నూరండి. నూరి ఆ నూరిన పేస్ట్ని చూసారా, అది ఒక గిన్నెలో ఒక కప్పులో ఒక తీసుకోండి. చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు అందులో కొద్దిగా తేనె వేయండి, హనీ వేసి మీరు కొంచెం, ఎక్కువ కాదు తేనె కొద్దిగా వేసి ఆ రెండు కూడా బాగా కలపండి. కలిపి మీరు నైటు నైట్ మనం పడుకుంటాం అన్నప్పుడు మీరు రాయండి. రాసి ఒక గంట వరకు వదిలేసేయండి. ఒక గంట వదిలేసి మీరు క్లీన్ చేసేసుకోండి. డైలీ మీరు రాసుకోవాలన్నమాట. డైలీ అప్లై చేసుకోండి, రిజల్ట్ మనకి రావాలి కదండి. డైలీ అప్లై చేసుకోండి. ఒక మీకు ఇరవై రోజులు అయ్యేసరికి మీకు రిజల్ట్ అన్నది తెలిసిపోద్ది అనమాట. చాలా బాగా మంగు మచ్చలు అనేవి మెల్లిగా మెల్లిగా మెల్లి మెల్లిగా పోవడానికి ట్రై చేస్తుంది. మీ దగ్గర తేనె లేదనుకోండి, నేను ఇప్పుడు చూపించిన విధంగా చేయండి. జాజికాయ తీసుకొని పచ్చి పాలు పోయండి. కాగబెట్టిన పాలు అసలు పనికిరావండి మనకి. పచ్చి పాలు మాత్రమే పోసి ఇది అరగదీయండి. ఈ పేస్ట్ కావాలంటే ఒకవేళ తేనె లేకపోతే ఇలా పచ్చిపాలుతో చేసుకొని ఇదైనా కానీ ఆ పిగ్మెంటేషన్ మీద, ఆ మంగు మచ్చల మీద మీరు రాసుకున్నారనుకోండి, అసలు రాసి అదైనా ఇదైనా ఒక అరగంట వదిలేసండి, లేదా ఒక గంట, మీ ఇష్టం. ఒక గంట వదిలేస్తే మనకి ఇంకా బాగా పనిచేస్తుంది కదా. ఖచ్చితంగా ఒక ఇరవై రోజులు రాసిన తర్వాత మీకే తేడా తెలుస్తుంది. ఒక నలభై రోజులు రాసారంటే పూర్తిగా మంగు మచ్చలు కానీ అసలు పిగ్మెంటేషన్ అనేది మీ అసలు ఎంత బాగా చర్మం మృదువుగా సాఫ్ట్గా తయారవుతుందో మీరే చూస్తారు. చాలా బాగా పనిచేస్తుందండి జాజికాయ. మీకు అసలు భయం లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, భయపడొద్దండి. చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టద్దు. ఈ విధంగా మీ ఇంట్లోనే చేసుకోండి, మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఈలోపు మనకి నూనె కాగిపోయిందండి, చూసారు కదా. మాడకూడదని చెప్పాను కదా మీకు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు అన్నది మాడకూడదు.
దోరగా అంటే కొద్దిగా ఏగా ఏగలేదా అన్నట్టుగా ఉన్న ఉన్నప్పుడు తీసేసి వడపోసుకోండి. మీరు ఆయిల్ వేడి మీదనే మీరు వడపోసుకోవాలి, లేదంటే ఆయిల్ మొత్తం ఆకులు ఉల్లిపాయ పీల్ చేసుకుంటుంది. మనకైతే ఏం మిగల్చదండి నూనె. చాలా అసలు మీరు ఎన్ని లక్షలు పెట్టుకున్నా కానీ మీకు ఈ నూనె దొరుకుద్ది చెప్పండి? దొరకదు. బట్టతల మీద కూడా వెంట్రుకలు తీసుకొచ్చే కెపాసిటీ ఉన్న నూనె అండి ఇది. కాకపోతే ఓపిక ఉండి మూడు నెలల వరకు ఆపకుండా అదే పనిగా రాస్తూ ఉండాలి. వాళ్ళు బట్టతల ఉన్నవాళ్ళు బాగా మర్దన చేసుకోవాలి. చాలా బాగా పనిచేస్తుందండి. మన చిన్న చిన్న బేబీ హెయిర్స్, అసలు ఈ మధ్య ఆడవాళ్ళకి కూడా జుట్టు పలసన అయిపోతుంది స్కాల్ప్ మీద. వాళ్ళు రాశారంటే జుట్టు చాలా స్పీడ్గా వస్తుంది. ముందు జుట్టు రాలడం ఆగిపోద్ది. ఆగిపోయి చిన్న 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 బేబీ హెయిర్స్ రావడం మొదలవుతుంది అనమాట. బేబీ హెయిర్స్ ఎప్పుడైతే వచ్చినాయో అవి పెద్దవి అవుతాయి. మీకు ఆటోమేటిక్గా జుట్టు పెరగడం చూస్తారు. జుట్టు పెరగడమే కాదండి, దీనివల్ల జుట్టు నలుపు కూడా అవుతుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది జుట్టు మీకు. మీరు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఆదివాసీ హెర్బల్ ఆయిల్ మీరు ఏది వాడినా దాని నుంచి ఇది కూడా మంచి రిజల్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇప్పుడు రాసి మీకు చూపిస్తాను. చూసారు కదా హెయిర్ ఎంత లాంగ్ ఉందో, ఎంత నల్లగా ఉందో, ఎంత అసలు చేతికి మనం జడ వేస్తే మన చేతికి రాదనమాట. రెండు చేతులు పట్టుకోవాలి, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ మీరు ఆయిల్ రాసిన తర్వాత మర్దన చేసుకోండి. మర్దన చేసుకుంటే మనకి స్కాల్ప్ మీద బాగా రక్త ప్రసరణ జరుగుద్ది అనమాట. రక్త ప్రసరణ జరిగితే మనకి చాలా బాగా ఆయిల్ అనేది పనిచేస్తుంది. ఇది మీరు సాధ్యమైనంత వరకు డైలీ రాయండి. సాధ్యమైనంత వరకు మీరు డైలీ రాయండి. రాసి మీరు తలస్నానం చేసుకోండి. కొద్దిగా ఉల్లిపాయ వేసాం కదా, కొద్దిగా అదో రకమైన వాసన అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మీరు డైలీ రాసుకోండి. వాసన ఏమి లేదు మేము పీల్చుకుంటాం పర్వాలేదు అనుకుంటే తలస్నానం చెయ్యొద్దు. లేదు అనుకుంటే వారానికి మూడు సార్లు రాయండి. రాత్రి రాయండి, పొద్దున్న తలస్నానం చేసేసేయండి. చాలా బాగా మీకు రిజల్ట్ అన్నది కనిపిస్తుందండి. మీకు కూడా నల్లగా ఒత్తుగా చాలా లాంగ్గా తయారవకపోతే జుట్టు నన్ను అడగండి, చాలా బాగుంటుంది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. బాగా మర్దన చేసుకోండి. తలస్నానం చేసేటప్పుడు కూడా కొద్దిగా కుంకుడుకాయతోనూ దాన్ని సీకాకాయతోనూ ట్రై చేయండి. జుట్టు అన్నది చాలా స్ట్రాంగ్గా వస్తుందన్నమాట. మీరు తప్పకుండా వారానికి మూడు సార్లు రాసి చూడండి తప్పకుండా. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, అందరికీ షేర్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుంది. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చుతో మంచిగా మన జుట్టును పెంచుకోవచ్చండి. అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఆయిల్ ఎలా ఉంది అన్నది కూడా ఒక కామెంట్ అయితే చేయండి.